వాస్తవం ఉండొచ్చు, లేకపోతే ఇదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది మహేష్ బాబు చెప్పాలి, లేకపోతే వీళ్ళు చెప్పాలి.
అవునవును.
చిరంజీవి గారు అయితే ఎక్కడ నెగిటివ్ మాట్లాడలేదు.
హ్మ్.
కానీ నెగిటివ్గా మాట్లాడుతున్న దాన్ని కంట్రోల్ చేయలే ఈ రోజు వరకు.
అవును. చిరంజీవి గారు నెగెటివ్. హ్మ్.
తన దాకా వస్తే కానీ తెలియలే.
హ్మ్. ఈయన చెప్పిన మూడో షాక్ మీద కాదు సార్. ఈయన చెప్పిన మూడో షాక్ మీద క్లారిటీ ఏంటి? అంటే నాన్న పేరు నాని గారు చెప్పారా మీకు? ముందు కలవడానికి వస్తే సినిమాటోగ్రఫీతో మంత్రితో మాట్లాడన్నప్పుడు అప్పుడు చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే అప్పుడు చెప్పారు. ఇది మూడో షాక్ అన్నారు కదా కామినేని గారు.
అదే అది తప్పు అని చెప్పారు.
అదేంటి?
అసలు అట్లాగేం లేదు, రాగానే నేనే ఎదురెళ్ళి రిసీవ్ చేసుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టాను.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సాధారణంగా మీటింగ్కి ఇలా వచ్చారని చెప్పగానే వస్తారు. అధికారుల దాంట్లో అయితే ఒక 5 నిమిషాలు లేటుగా వచ్చినా ఇలాగ వీళ్ళు వచ్చారనగానే గబక్కన బయలుదేరి వచ్చారు బయటికి.
హ్మ్.
వాస్తవంగా 3 పేర్లు మాత్రం, అంటే చిరంజీవి గారు 10 పేర్లు ఇచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది కాకుండా 3 పేర్లు నాని సిఫార్సు చేశారు.
హ్మ్.
ఎవరిదంటే వైసీపీకి అధికారంలో లేనప్పుడు కూడా పార్టీని భుజానేసుకున్నటువంటి పోసాని కృష్ణమురళి, ఆలి వీళ్ళిద్దరితో పాటుగా ఆర్ నారాయణమూర్తి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది jagan కి చెప్పాడట పవన్ ఈయన పేరు నాని చెబితే jagan అట్లా బాగోదేమో, చిరంజీవి అన్న ఎవరు చెప్తే వాళ్ళదే పెట్టండి అని చెప్పారట.
హ్మ్. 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 హ్మ్.
అంటే లేదన్న, మన కోసం ఇంతకాలం పార్టీ కోసం చించుకుంటున్న వాళ్ళని కనీసం అకామిడేట్ చేయకపోతే ఎట్లాగా, ఇందులో మీటింగే కదా అంటే ఒకసారి ఆలోచించని చెప్పి jagan గారు మళ్ళీ పవన్ పేరు నాని గారికి చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే లేదన్న మనం చెయ్యాలి ఇది అని చెప్పి ఆ డెసిషన్ ఈయన తీసుకున్నాడట పేరు నాని.
హ్మ్. హ్మ్.
మనకిచ్చిన దాంట్లో అదే చెప్పుకొచ్చింది,
ఓకే. ఓకే. హ్మ్.
నేను తీసుకున్నాను ఒక మంత్రి హోదా.
ఓకే. హ్మ్.